నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. శిరస్త్రాణం మీకే కాకుండా తమ కుటుంబ సభ్యుల రక్షణకు సోపానం లాంటిదని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. కొత్తపేట పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన బైక్ ర్యాలీలో ఎమ్మెల్యే సత్యానందరావు హెల్మెట్ ధరించి ర్యాలీలో పాల్గొన్నారు. రోడ్డు భద్రతా నియమాల అవగాహనలో భాగంగా వాడపాలెం గ్రామం నుండి కొత్తపేట మారుతి నగర్, కౌశిక్ రోడ్డు మీదుగా బస్టాండ్ సెంటర్ మీదుగా కొత్తపేట ప్రధాన రహదారిపై బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం కొత్తపేటలో జరిగిన సమావేశంలో యువ నాయకులు బండారు సంజీవ్, సర్కిల్ ఇన్స్పెక్టర్ విద్యాసాగర్, తహసీల్దారు యడ్ల రాంబాబు, నాలుగు మండలాల స్టేషన్ ఇన్స్పెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ ప్రమాదం జరగడం అంటే రోడ్డు మీద పడటం కాదు, కుటుంబమే రోడ్డు మీద పడటమని ఉదాహరించారు. రోడ్డు భద్రతా ప్రమాదాల నివారణపై ప్రజలకు అవగాహన రోడ్డు భద్రతా ప్రమాదాల నివారణపై ప్రజలకు, వాహనదారులకు అవగాహన కల్పించేందుకు వినూత్న కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. రోడ్ల ప్రమాదాలు జరిగి ఏ ఒక్కరూ విలువైన ప్రాణాలు కోల్పోకూడదనే ప్రభుత్వ ముఖ్య ఉద్దేశమని తెలిపారు. అందుకే అందరికీ అవగాహన కల్పిస్తున్నాం. కేవలం మానవ తప్పిదాలు, నిర్లక్ష్యం, అజాగ్రత్త వల్లే రోడ్డు ప్రమాదాలకు కారణమని చెప్పారు. ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ధరించడం, పెద్ద వాహనాలు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ ధరించడం, అతిగా వేగంతో ప్రయాణించడం, ట్రిపుల్ రైడింగ్, బైక్ రేసింగ్ సామర్థ్యానికి మించి రవాణా చేయడం వల్ల ప్రమాదాలు జరుగుతాయి. పిల్లలకు వాహనాలు ఇవ్వద్దు. రోడ్డు ప్రమాదాలకు గురై మీ కుటుంబాలకు దుఃఖం మిగల్చొద్దని, అలాగే మీ తల్లిదండ్రులకు గర్భశోకం మిగల్చొద్దని సత్యానందరావు హితోపదేశం చేశారు. మద్యం తాగి వాహనం నడిపితే ఆ ప్రయాణం యమపురికే అని, మద్యం తాగి ఆ మత్తులో వాహనం నడపడం వల్ల ప్రమాదాలే జరుగుతాయన్నారు. ఆ ప్రమాదాల వల్ల మీ ప్రాణాలు కోల్పోవడమే కాకుండా ఎదుటివారి ప్రాణాలు కూడా కోల్పోయే ప్రమాదం ఉందన్నారు. తద్వారా మీ కుటుంబాలకే కాదు ఎదుటివారి కుటుంబాలకు శోకం మిగిల్చిన వారవుతారని చెప్పారు. గంజాయి మత్తుని కుటుంబాన్ని చిత్తు చిత్తు చేస్తుందని, నీ బతుకు నీ కుటుంబం సభ్యుల బతుకును నడి రోడ్డు మీద పడేస్తుందని హితవు పలికారు. గతంలో మన నియోజకవర్గంలో గంజాయి ఏరులై పారేదని, గంజాయి మత్తులో విచక్షణ రహితంగా దాడులు చేయడమే కాక తమకు తామే ప్రాణాలు తీసుకున్న ఘటనలు ఎన్నో ఉన్నాయని గుర్తు చేశారు. గంజాయి మత్తులో పడి ప్రాణాలు కోల్పోయిన వారి భార్య పిల్లలు బ్రతుకులు చిత్రమై గంజాయి మత్తులో పడి ప్రాణాలు కోల్పోయిన వారి భార్య పిల్లలు బ్రతుకులు చిత్రమై ఘటనలు మన నియోజకవర్గంలో చూశామని, కానీ నేడు మన ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత గంజాయి చారలు మన నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రంలో కూడా తగ్గాయని తెలిపారు. నియోజకవర్గంలో ఎటువంటి మత్తు పదార్థాల అవశేషాలు కూడా లేకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను సత్యానందరావు ఆదేశించారు. రోడ్డు ప్రమాదాలు జరిగేవి అధికంగా యువకులకేనని, కావున వారి భాగస్వామ్యం చేయడం వల్ల నియమాలు పాటించేలా చేయడం వల్ల ప్రమాదాల నివారణ సాధ్యమవుతుందని చెప్పుకొచ్చారు. రోడ్డు ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబ సభ్యులు రోడ్డు భద్రతా అవగాహన కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ముందుకు రావాలి. రోడ్డు ప్రమాదాల్లో మరణిస్తే ఆ కుటుంబాలు పడే బాధలను అందరికీ వివరించాలి. తద్వారా రోడ్డు భద్రతా నియమాలను పాటించేలా చేయొచ్చని అన్నారు. తక్కువ దూరమే కదా, ఇప్పుడే వచ్చేస్తామనే ఆలోచనతో హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయడం మంచిది కాదని, రోడ్డు ప్రమాదం జరిగి చిన్న గాయం గాని చిన్న రక్తస్రావం గాని లేకపోయినా తలకు తగిలే దెబ్బ వల్ల కోల్పోయిన ప్రాణాలు సంఘటనలు ఎన్నో చూశామని చెప్పారు. సైబర్ నేరాల పట్ల అందరూ అప్రమత్తంగా ఉండాలని, ప్రభుత్వం అధికారులు సూచించిన విషయాలను పాటించాలని సత్యానందరావు కోరారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.